నమస్కారం. సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడి ఒక సంవత్సర కాలం పూర్తయి రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడిన తర్వాత 972 కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సఖీ జాతీయ మహిళా మండలి అంచెలంచెలుగా అనన్య సామాన్యంగా దేశవ్యాప్తంగా విస్తరించుకుపోయి విదేశాలలో కూడా అభివృద్ధి చెందింది. మా సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సఖీ జాతీయ మహిళా మండలిలో పనిచేసే ప్రతి మహిళకు ఉపాధిని కల్పించాలి, ఉద్యోగ అవకాశాలను కల్పించాలి, వృద్ధాశ్రమాలను నెలకొల్పాలి, బాల బాలికల ఆశ్రమాలను నెలకొల్పాలి. 2000 నుంచి 5000 మందికి అనాథలను, వృద్ధులను తీసుకొని వారికి సేవ చేయాలి. భారతదేశం మొత్తం ఎక్కడ ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఈ సఖీ జాతీయ మహిళా మండలి ఆదుకునే విధంగా ఉండాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం. మా ఆశయం గొప్పది, ఆలోచన గొప్పది, సంకల్పం గొప్పది. కాబట్టి సఖీ జాతీయ మహిళా మండలి అనేది దేశంలో ఒక జాతీయ, అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించింది. భవిష్యత్తులో ఇంటర్నేషనల్ రెప్యుటేషన్ సఖీ జాతీయ మహిళా మండలికి వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మా సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకుపోవాలి. అనాథ బాలబాలికలను, వృద్ధులను గుర్తించి వాళ్ళకి ఆశ్రమాలను ఏర్పాటు చేయాలి. దేశంలో పేదరికం లేకుండా చేయాలి, నిరుద్యోగం లేకుండా చేయాలి. భారతదేశంలో స్త్రీలకు ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోవాలి. ఇప్పటికే మహిళల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చాం. ఇంకా ముందు ముందు రాబోయే 2-3 సంవత్సరాల్లో సఖీ జాతీయ మహిళా మండలి భారతదేశంలోని మహిళలకు చట్టాలను నిర్దేశించే స్థాయికి వెళ్తుంది. భారతదేశంలో 33% రిజర్వేషన్లు చట్టపరంగా అన్ని రంగాల్లో మహిళలకు కావాలని కోరుకుంటున్నాను. కానీ మన భారతదేశంలో మహిళల మీద దాడులు జరిగినా, మానభంగాలు జరిగినా, మర్డర్లు జరిగినా మహిళలకు రక్షణ లేని ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో మహిళలకు స్వేచ్ఛ, స్వాతంత్రం లేదు. కాబట్టి అది కల్పించే విధంగా, మహిళలపై దాడులు చేస్తే సౌదీలో ఉరితీసే విధంగా చట్టాలు తెచ్చే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను శాసించే విధంగా, మహిళలకు అనుకూలమైన చట్టాలు తెచ్చే విధంగా పోరాడుతుందని, మహిళలను ఆదుకోవడమే సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తూ ఉన్నాం.